అందరికీ నమస్తే అండి మా పేరు నన్ను ఓవరాం చూసారా నిన్నమ్మో అన్న దాకా బియ్యం దుబ్బేసాడు రేషన్ బియ్యం దుబ్బేశాడు తన గోడవలో ఉన్న బియ్యాన్ని అమ్మేసుకున్నాను అమ్మేసుకున్నారు కదా అని చెప్పేసి అని కేసి పెడితే మా మీద కేసులు పెట్టారు మమ్మల్ని అక్రమంగా ఇరికించాలని చూస్తున్నారు మేము కావాలంటే డబ్బులు ఇచ్చేస్తాం లేక కూడా రాసాడు అప్పుడే మేము తిరిగి డబ్బులు చెల్లించేస్తాం అన్నారో తిరిగి డబ్బులు కూడా చెల్లించేసాడు మామూలుగా ఎలా కేసు పెడితే ఇవాళ వాళ్ళభ నేను వంశీని వెళ్ళి పరామర్శించి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళభ నేను వంశీ భార్య కూడా ఈవిడే పెద్ద పెద్ద మాట్లాడండి మా రోమో కూడా వేయకలేడని చెప్పేసి మాట్లాడుతున్నాడు అంటే మా ఇంటర్వ్యూ కూడా ఎవరో వేయకలేరు మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి అని మాట్లాడుతున్నాడు ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తా ఉంటాయి నీకు ఇంకా కొరతన పోలని పేరుందని కదా పక్కన లేడీస్ ఉన్నారు కదా అని చెప్పేసి చాలా ఇదిగా రెచ్చిపోతున్నావు కదా అదే మీ ఆవిడ మీద కేసు పెట్టారని చెప్పేసి గగ్గోలు పెట్టి ఏడ్చేసాడు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు ఈ అతి మాటలే వద్దు అనేది వాళ్ళమైన వంశీ ఈమె సుదపోస కాదు నువ్వేమీ సుదపోస కాదు అలాగని చెప్పేసి అని కోడాలి నాని ఈయన శుతపోస కాదు మీ ఇష్టానుసారంగా దోచేసి మీ ఇష్టానుసారంగా బియ్యం అమ్మేసుకొని కోట్ల కోట్ల రూపాయలు మన ఖాతాల్లో దాచేసుకొని పైగా ముందుకొచ్చి మమ్మల్ని ఏమి ఎవడో ఏమీ పేకలేడు ఇది ఒక మీకు ఫ్యాషన్ అయిపోయింది అంతే ఆ ఏమో వద్దులే మా అయితే రెండు మూడు నెలలు జైల్లో ఉంటాం తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చి అని చెప్పేసి ఆలోచన అంతేనా ఈ అతిపేలాపన ఈ ప్రస్తావన వద్దనేది నిన్ను చూస్తా ఉంటే నాకు అమ్మ నాన్న తమ్ములమ్మా సినిమాలోని బండ్ల గణేషన్ చూసావా యాజ్ ఇట్ ఈస్ నువ్వు నీలాగే రెచ్చిపోతా అన్నమాట లేడీస్ ఏంటంటే అంటే ఆడవాళ్ళు అంటే ఆట బొమ్మలు అనుకున్నారా అని చెప్పేసి డైలర్ కొడతారు కదా నువ్వు ఆ డైలెల్ కొట్టునమాట అక్కడ మీరంత ఏం సుధపసలు నాకు అర్థం కావట్లేదు పొలం ఉసిమని పెట్టిన కేసు ఏంటి ఎందుకు అరెస్ట్ అయ్యాడు ఎందుకు లోపలికి వెళ్ళాడు కథలో పైన నీ భార్యపైనా అది నీ భార్య పైన నీ మీద కూడా కాదు నీ భార్య పైన ఎందుకు పెట్టారు కేసు గోడవని అనే భార్య పేరు మీద పెట్టి ఆ గోడలో ఉన్న బియ్యాన్ని నమ్మేసుకున్నావు కదా ఆ రోజు మీడియా ముందుకు వచ్చి కన్నీళ్ళు ఒక్కడే తక్కువండి ఏడుపు ఒక్కటే తక్కువ ఒక్కే ఏడ్చేశాడు కూడా ఏడిపో పెట్టేసి కళ్ళ నీళ్ళు పెట్టేసుకొని చాలా అన్యాయం ఏమన్నా ఉంటే మనం మనం తెలుసుకోవచ్చు ఇలా వచ్చి పెద్ద పెద్ద అతి మాటలు అతి ఉపన్యాసాలు చాలు అతి పేలాపలు వద్దు కొడనాని వలం ఉంచి కూడా ఇలాగే పేలిపోయారు ఇలా పేలిపోయే మమ్మల్ని ఎవడో ఏమీ పేయలేడు వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి మేము రెచ్చిపోవచ్చు అని చెప్పి రెచ్చిపోయారు ఏమైంది నీ దాకా వత్తి నువ్వు ఏడ్చేస్తావా ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద డైలాగులు కొట్టేస్తావా నువ్వు బియ్యం దొంగ కదా దాని గురించి మాట్లాడు ఆ కేసు గురించి మాట్లాడు మాట్లాడ్డు చేయాల్సిన అవినీత అంతా చేసేసి మేమేం చేయలేదు మాకేం సంబంధం లేదు మమ్మల్ని ఎవడో ఏమీ పేకలేడు ఈ డైలాగులు వద్దు నన్నే రెచ్చగొట్టే వ్యాఖ్యలు వద్దు ఇక్కడ ఎవడో ఎవడ రోమాలో పేకలేడు అది నువ్వైనా నేనైనా ఇంకొకడైనా ఇంకొకడైనా నీ ఎంట్రుగులతో మాకేం ఏం పని ఉంది ఎవడింటికి ఎవడకు కావాలని నాకు అర్థం కావట్లేదు పేరుందని జగన్మోహన్ రెడ్డి కూడా సేమ్ రైల కొట్టడి గుర్తుందా ఈ ఇరవై నాలుగు ఎన్నికల ముందు నా ఇంట్రీ కూడా ఎవడో వేయకలేడు అన్నాడు ఏమేంటి ఎంట్రికలతో పనే ఉంది అధికారం పీకేసి పక్కన కూర్చోబెట్టారు పక్కన కూర్చోబెట్టినది ఇవాళ ఏమని అడుగుతున్నారు మా పైనకి ఈ పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు నరసింహారు అచ్చునాయుడు గారు నరసింహారు కొల్ల రవీంద్ర గారి నరసింహారు చింతమ్మేని ప్రభాకర్ గారు నరసింహారు అనేక మంది నాయకులు అరెస్ట్ చేసి జైల్లో జైల్లోకి పంపించారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో ఏదైనా మీకు వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెడితే తీసుకెళ్ళి లోపల వేసేయడమే ఆ రోజు ఏమైపోయినా డైలరా ఆ రోజు కూడా ఇంతే మీరు మాత్రం ఏమైనా పీకే పెగలిగారా అరెస్ట్ చేసి ఆ రోజు జైల్లో ఉంచగలిగారు అంతేనా అంతకు మనం ఏమైనా ఏముందా కాబట్టి ఏంటంటే మన పక్కన ఆడవాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి అని అతి పేలాపన పెద్ద పెద్ద ముద్ర మాటలు ఎక్స్ట్రా మాటలు మాట్లాడుకుంటాం మన పని ఏదో మనం ఎందుకు వచ్చాము పరామర్శకు వచ్చాము వెళ్ళేమా పరామర్శించామా వచ్చామా అన్నట్టే ఉండాలి ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఇవి అనేది ఈ యొక్క రెచ్చగొట్టే వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ స్టార్ట్ చేశాడని చెప్పేసి అని మీరు కూడా రెచ్చిపోతున్నారేమో మిమ్మల్ని చూసి కార్యకర్తలు రెచ్చిపోతారు వాళ్ళకి ఒళ్ళు సోకి తెలియదు ఇంకా మీరు ఎలా మాట్లాడుతున్నారు ఏం కాదులే జగన్మోహన్ రెడ్డి ఎలా మాట్లాడుతున్నాడు పేరు నాని అని కూడా ఎలా మాట్లాడేస్తున్నాడు ఇంకా మనం రెచ్చిపోవచ్చు సోషల్ మీడియాలో చెప్పేసి ఆల్రెడీ రెచ్చిపోయి మార్చింగ్ ఫోటోలు వేసేస్తే ఇద్దరి మీద ముగ్గురి మీద కేసులు పడి అరెస్టులు చేశారు కారణం ఏమంటారా అంటే మీరే మీరు రెచ్చగొట్టేస్తే వాళ్ళు రెచ్చిపోతున్నారు వాళ్ళకి అసలు బుర్ర బుద్ధి ఉంటుంది కదా వాళ్ళకి అసలు బుర్ర బుద్ధి ఉండదు మాట మీరు మాట్లాడుతున్నారు కదా వాళ్ళు మాట్లాడేడు వాళ్ళు మాట్లాడితే వాళ్ళ జీవితాన్ని నాశనం చేసేడు పైగా మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించాడు అయి బాబా ఫేక్ పోస్ట్ ఇస్తేవా ఫోటోలు మార్కింగ్ చేసి ఫోటోలు వేసేసేవా ఫోటోలు మార్పింగ్ చేసి పోస్టులు వేసేసేవా నేను అనవసరంగా అరెస్ట్ చేయారని చెప్పేసి అని అక్కడికి వెళ్ళి ఏడుపులు అని పక్కన ఆడవాళ్ళు నుంచి తడికి ఒలు పొంగిపోయి నీకు సోగి లేకుండా పెద్ద పెద్ద డైలాగులు ఈ అతి పేలాపున అతి డైలాగులు పోతు ఇక్కడ ఎవరు సుధపోసేమీ కాదు రాష్ట్రాన్ని దోయాల్సిన గాడికి దోచేసి ఈ వాళ్ళు వచ్చి నువ్వు పది మందికి పాఠాలు చెప్తుంటే చాలా సిరాగ్గా ఉంది నాని బాగా గుర్తుపెట్టుకో మీరేం కొల్ల కొల్లి రవీంద్ర గారిని వదిలేశారా ఎవరిని వదిలేశారని చెప్పేసి ఎవరికి ఎవరికి డైలాగులు కొట్టేస్తాను నాకు అసలు ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటైపోయింది కేసులు పడితే ఏడ్చేయడం లేకపోతే మేమో బెదిరించేయడం డైలాగులు కొట్టేయడం మేము పీకేస్తాం పొడిసేత్తాం జగన్మోహన్ రెడ్డి లాగా చంద్రబాబు నాయుడు గారు ఒక ఐదు నిమిషాలు ఆలోచించినా ఈ పాటికి నిన్ను ఆ కులాలని ఆ రోజని ఆ అంబాట రంబోలు నిమిషాల వ్యాధులు ఎత్తే ఒకరు అలా ఆలోచించి ఉంటే కానీ చంద్రబాబుని అడిగారు అలా ఆలోచించట్లా పోతే పోయారులే పనికి మలలో ఏదో ఒకసారి అధికారం రాగానే అది శాశ్వతం అనుకున్నారు శాశ్వతం అనుకొని రెచ్చిపోయారు సో ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేయరు అని ప్రూవ్ అయింది కదా నీ అధికారంలో చేసింది అదే ఇంక మాట్లాడే కూర్చో రోమాలు ఎవడో వేయకలేడు దగ్గొట్టేసుకో మేగులేదని వచ్చి దిగ్గొట్టేసుకో రాలకుంటా ఎవడో పీకడు మన మీద కేసులు పెట్టేసరికి మా ఇంటికి అన్నీ ఊడిపోతున్నాయి మా రోమాలు రాల్చేస్తున్నారు అని నేర్చేడువును ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పేడువును ఈ డైలాగులు వద్దు ఈ రెచ్చగొట్టే మాటలు వద్దు అస్సలు రచ్చగొట్టొద్దు ముఖ్యంగా కార్యకర్తలను రచ్చగొట్టేసి వాళ్ళ జీవితాలు జైలుపాలు చేసి వేయద్దు వాళ్ళు రెచ్చిపోతున్నారు అన్నటి నుంచి ఆల్రెడీ మీరు ఎలా మాట్లాడిన మూలంగానే వాళ్ళు రెచ్చిపోతున్నారు మాట్లాడితే కక్ష సాధింపు కక్ష సాధింపుది అనుకుంటుంది అయితే నాని దేనికి ఇప్పుడు నీ మీద లేదు కక్ష సాధింపు అమ్మట రాంబాబు మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు ఎలాంటి కేసులు పెట్టలేదు రోజా మీద కూడా సేమ్ ఇంచుమించు అంతే ఏదో విచారం జరుగుతుంది అన్న పేరుకి రోజా మీద జరుగుతుంది అది ఎంతవరకు జరుగుద్ది ఏం జరుగుద్ది ఆ తిరమలలో టికెట్లు తినేసిందా లేదంటే అమ్ముకుందా ఏంటని తేలాల్సి ఉంది ఇంకా చాలా మంది ఉన్నారు వైసీపీలో మంత్రులుగా చేసిన వ్యక్తులు ఎమ్మెల్యేలుగా ఉన్న వ్యక్తులు చాలా మంది ఉన్నారు వాళ్ళెవరిపైన లేని కేసులు మీ పైన లేదంటే మీద వంశీకి పైన కొడాలని పని ఎందుకు పోతాయి నాకు అర్థంగా నువ్వు మాట్లాడితే ఏదో మీ భార్యమైన కేసు వచ్చినప్పుడు చిన్న పోస్టు పెడితేనే గిలగల్ కొట్టేసుకున్నావు మా ఇంట్లో ఆదాయం తీసుకొచ్చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు అలాంటిది వలన నుంచి ఏం చేసాడు నువ్వు ఈవిడు కూడా అంతే ఈ మహాతల్లి ఆవిడ కూడా మహిళల గురించి సోషల్ మీడియాలో అలా పోస్టులు పెడతారా మరి నీ మొగుడు మాట్లాడనేసినప్పుడు తెలియదేటమ్మ నీకు ఈ మొగుడు భువనేశ్వర్ గారిని ఉద్దేశించి నోటుకు వచ్చినప్పుడు మాట్లాడేసినప్పుడు నీకు తెలియదు ఆ రోజు మనకు నిప్పు తెలియలా మీ దాకా పోతే నిప్పు తెలిసింది అంతనా దయచేసి ఈ అప్ప మాటలు చెప్పొద్దు అనేది పేరు నని నీకు మా మనవి ఈ రచ్చగొట్టేసి రోమాలు పేయలేరు అవి పేయలేరు అనే డైలాగ్ కోట మాకు